హలో సార్, నమస్తే, కంగ్రాచులేషన్స్.
ఎందుకు సార్, దేని గురించి?
మీ ప్రజాప్రభుత్వం ఒక పెద్ద మంచి పని చేసింది. మీ మాదాపూర్లో మీరు ఉంటారు, అయ్యప్ప సొసైటీలో. మీ పక్కకే 1 కిలోమీటర్ ఉంటుందో ఇంకా తక్కువ ఉంటుందో. ఎన్కన్వెన్షనల్ భారీ కన్వెన్షనల్ని కూడా పెద్ద పెద్ద బడాబాబుల్ని nagarjuna కన్వెన్షన్ కూడా వదిలిపెట్టకుండా మరి అది కూల్చేసారు 3 ఎకరాలకు పైగా. అంటే ఒక 300 కోట్లు ప్రభుత్వానికి బెనిఫిట్. తర్వాత రోడ్ల మీదకి నీళ్లు రాకుంటుంటే ఇప్పుడన్నా మీరు ఈ ప్రభుత్వాన్ని మెచ్చుకుంటారు. ఈ మధ్యకాలంలో మీరు బాగా అంటే ఫైర్ అవుతారు కదా, ప్రభుత్వం అన్ని తప్పులు చేస్తుందని.
సార్ మీకు ఒక విషయం చెప్పన్నా, nagarjuna కన్వెన్షన్ సెంటర్ను కూలగొట్టాలా అనేటువంటి నిర్ణయం ఎంత త్వరితగతిన అమలు చేసినాడో, ఎంత ఆలోచన రహితంగా, ఎంత దుర్మార్గంగా చేసినాడో దాన్ని నేను సమర్థించను.
<laughs> ఎందుకు సార్?
అయితే nagarjuna కన్వెన్షన్ సెంటర్ని వాళ్ళు నీళ్లలో కట్టడము, దీంట్లో FTL లెవెల్లో కట్టడము, ఇవన్నీ తప్పులు. కానీ తప్పు చేసినా కానీ దాని మీద తీసుకునే చర్యలు ఒక పద్ధతిలో ఉండాలి సార్, మరి ఇంత ఘోరంగా ఉండాలి. ఇప్పుడు అజ్మల్ కసబు దేశం మీదనే యుద్ధం ప్రకటించినాడు, ఎన్నో టెర్రరిస్ట్ యాక్టివిటీస్ చేసినాడు, ఎంతో మంది ప్రాణాలు తీసుకోవడానికి కృషి చేసినాడు. సో దాదాపుగా ఒక సంవత్సరం, సంవత్సరంన్నర కాలము ట్రయల్ జరిపి అన్నీ చేసిన తర్వాత చిట్ట చివరిగా అతనికి మనం ఉరిశిక్ష వేసినాం. ఇప్పుడు ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్, ఒక illegal construction is only civic offence. దీన్ని ఇంత ఇట్లా ఇట్లా చేయడానికి వీలు లేదు. తర్వాత దట్టు అనే హాలిడే, ఒక శనివారము కోర్టు లేనప్పుడు, తర్వాత వాళ్ళు కోర్టుకు పోయినారనే విషయం తెలుసుకున్నాక కూడా కోర్టులో వాళ్ళకి ఏం రిలీఫ్ వస్తుందో రాదో వెయిట్ చేయకుండా రూల్ ఆఫ్ లాని మాకరీ చేసేసి, అంటే ఏదో ఒక పాయింట్ స్కోర్ చేయడానికని Revanth Reddy కావాలని చేసినాడు. ఇది చాలా ఘోరం నేరం, ఇట్లా ఒప్పుకోకూడదు సార్. తర్వాత రెండోది సార్, మీరు ఒక్కటి ఆలోచించండి, 2012లో కట్టిన కన్స్ట్రక్షన్ అండి, 2024లో మనం డిమాలిష్ చేసినాం. వాళ్ళలో అక్కడ ఎంతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండింది కదా, అంటే ఫర్నిచర్ కానీ, తర్వాత ఇతరత్రమైన ఫిట్టింగ్స్ అవి ఇవి, అవే కొన్ని కోట్ల వాల్యూ చేసేటివి కదా, అదంతా ఎందుకు దుర్వినియోగం కావాలా? ఇప్పుడు ప్రభుత్వ భూమిని ఆయన ఇల్లీగల్గా వాడుకున్నాడే అనుకుందాము, అవన్నీ సీజ్ చేసేది ఉండే, ఆ వస్తువులన్నీ పంచనామాతోని సీజ్ చేసేసి కోర్టు ద్వారా పర్మిషన్ తీసుకొని కూలగొట్టేది ఉండే.
ఓకే.
ఇప్పుడు ఎన్నో బిల్డింగ్లను కూలగొట్టడానికి సుప్రీంకోర్టు అనుమతి ఇవ్వలేదా? ఇప్పుడు ఆదర్శ కుంభకోణంలో కానీ ఇంకా మిగతా ఇతరత్ర దాంట్లో ఢిల్లీలో కొన్ని కన్స్ట్రక్షన్స్ని, తర్వాత ముంబైలో కొన్ని కన్స్ట్రక్షన్స్ని కూలగొట్టడానికి కోర్టులు అనుమతి ఇచ్చినాయి. హైదరాబాద్లో SSS అనే ఒక ఇది ఉండే సార్, ఒక బిల్డింగ్ ఆబిడ్స్లో, దాన్ని కూడా ఇట్లనే GHMC కూలగొట్టింది.
3SS అనేది. సో అట్లా దానికి ఒక పద్ధతి ఉంటుంది, ఒక రూల్ ఆఫ్ లా ఉంటుంది. ఇప్పుడు మనం ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ఇంత అరాచకంగా ప్రవర్తించకూడదు సార్. ఏదో ఒక భయానకమైన వాతావరణం సృష్టించేలాగా ఎర్లీ మార్నింగ్ అంత ఎక్విప్మెంట్ తీసుకురావడము, ప్రభుత్వమే సిటిజన్స్ మీద ఒక కాన్స్పిరసీ జరిపినట్టుగా వ్యక్తులు తీసుకుపోయి ఆ రకంగా అటాక్ చేయడం, దీన్ని ఏ రకంగా సమర్థించేది? ఇప్పుడు సహజ న్యాయ సిద్ధాంతం
అదే మీరు చెప్తుంటే నాకు ఒకటి ఏమర్థమవుతుందంటే సార్, బిల్డింగ్ అంటే కూల్చొచ్చు, అది కూడా చెప్పి కూల్చాలంటారు ఒకటి. రెండోది దాంట్లో అధునూతనమైనటువంటి మెటీరియల్ వాళ్ళు అంటే కాస్ట్లీ కాబట్టి మీరు అన్నట్టు అది కొన్ని సెట్టింగ్స్ కూడా ఉంటాయి కదా, సెట్టింగు, సెటప్స్, ఆ డిజైన్స్, తర్వాత అవన్నిటిని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకొని ప్రభుత్వం ఉంచుకున్నా ఏం కాకపో, ఆయనకి ఇచ్చినా ఏం కాకపో, అనవసరంగా వృధా అయిపోయినాయి అంటారు, అంతేనా?
ఏ సరే ఎంతో మంది ఎన్నో అనాథాశ్రమాల్లో ఎన్నో హాస్టల్లోనే రెఫ్రిజిరేటర్లే అనుకుందాం, అక్కడ ఉన్నటువంటి ఏసీలే అనుకుందాం, ఏదో ఒక రకంగా వాడు లైటింగ్స్ ఉంటాయి, ఏముంటాయి.
లైటింగ్స్ ఉంటాయి.
ఆ nagarjuna నే ఒప్పించి ఆ వస్తువులన్నీ ఏ అనాథాశ్రమాలకు ఇప్పించగలిగిన స్తోమత ఉండే ప్రభుత్వానికి ఒకవేళ నెగోషియేట్ చేసి ఉంటే కోర్టు ద్వారా ఇది కంపల్సరీగా కూలగొట్టబడుతుంది, దీన్ని మేము సేవ్ చేయమని కోర్టుల ద్వారా చెప్పించేది ఉండే, కోర్టుల ఆదేశం తీసుకొని కూలగొట్టేది ఉండే. ఈ హుటాహుటిన నీల మేఘాల మీద కూలగొట్టడము అనేది మాత్రం కరెక్ట్ కాదు సార్. తర్వాత మొన్ననే కదా ఒక జడ్జి గారి కూతురు ఎంగేజ్మెంట్కి ఈయన అటెండ్ అయింది, తర్వాత ఈయన బిడ్డ పెళ్లి ఆ n convention సెంటర్లో జరిగింది.
అవునా?
మరి ఇట్లాంటి కన్స్ట్రక్షన్ చాలా ఉన్నాయి, మరి వాటి జోలికి పోగలుగుతున్నాడా
అవును, సెలెక్టివ్గా చేసినట్టుంది.
ఇవాళ?
కాదు, హైడ్రా అనేది ఒకరోజు ఒకరే కూల్చన్నా, ఒకరోజు 100 అయినా కూల్చొచ్చా?
సార్ వాళ్ళు ఎన్నన్నా కూల్చుకొని కానీ ఒక పద్ధతి ప్రకారంగా ఒక రూల్ ఆఫ్ లా అనేది చూడాలి సార్. అంతేగాని వాళ్ళు తప్పులు చేశారు కాబట్టి ఉరిశిక్ష నేను వేస్తా అనేటువంటి మాట కాదు. ఇప్పుడు సీజ్ చేయొచ్చు కదా, ఆ బిల్డింగ్ను కూలగొట్టే బదులు సీజ్ చేసేసి n convention సెంటర్ని ఆ సాటర్డే రోజున సీజ్ చేసేసి ఐదు మొత్తం సామాన్లతో సహా సీజ్ చేసేసి కోర్టుకు దగ్గరికి వచ్చి సార్ మేము దీన్ని సీజ్ చేసినాము, very soon we are going to demolish it అని చెప్పేది ఉండే. ఇప్పుడు అంత తొందర ఏమెత్తిపోయింది? ఇప్పుడు ఏ చట్టంలోని ఇప్పుడు GHMC act ఉంది, లేకపోతే వేరే ఇతరమైన యాక్ట్లు ఉన్నాయి, ఏ ప్రొవిజన్ ప్రకారంగా ఇట్లా నీల మేఘాల మీద పోయి ప్రభుత్వం ఒక బిల్డింగ్ ను కూలగొడుతుంది?
అంటే మరి గతంలో ఎప్పుడు ఇప్పుడు జరగలేదు సార్ ఇట్లా?
You want to know? ఎక్కడ జరగలేదు, ఎప్పుడు జరగలేదు. ఇది అరాచకత్వం అంటారు. ఇది మేము ఒక విషయం చెప్తున్నాను వినండి సార్. ఇది ఈ
మనమే మొన్న జన్వాడ ఫామ్ హౌస్ గురించి చర్చించినాము, సడన్ గా ఎన్ కన్వెన్షన్కి వస్తాను ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే.
సార్ ఇంకొక విషయం చెప్తున్నాను, వింటున్నా లేదా?
చెప్పు.
Revanth Reddy ప్రభుత్వం కూడా n convention center ఎట్లా కూలిపోయిందో అట్లా కూలిపోతుంది సార్. ఇది ఊరకే పోదు. దీని పరిణామాలు, ఈ హైడ్రా యొక్క ఎఫెక్టు, Revanth Reddy అత్యుత్సాహము, తర్వాత దురహంకారము, తర్వాత ఇవాళ ఒక రిలీజియస్ ఫంక్షన్కి పోయి ఆయన భగవద్గీతతో ప్రేరణ పొంది ఈ రకమైన కార్యక్రమాలు చేస్తున్నట. భావి తరాల వాళ్ళకి మంచి వాతావరణం సృష్టించడానికని, తర్వాత హైదరాబాద్ నగరంలో ట్యాంకులను, లేకులను ఐజిటీగా రెస్టోర్ చేయడానికి చేస్తున్నాడట. మరి వాళ్ళ బంధువులు అందరు ఉన్నారు కదా, ఆయన ఓన్ అన్నకే అక్కడ రాయదుర్గం చెరువులో ఉంది కదా, వాటన్నిటి మీద ఎందుకు నిష్పక్షపాతమైన ఎంక్వైరీ జరగదు?
కాదు సార్, ఇప్పుడు మీరు అర్జునుడు లెక్క ఆయన అందరిది భరతం పడతా
ఏమర్జెన్సీ సార్?
అర్జునుడు లెక్క వర్క్ చేస్తే మీకు ఎందుకు సార్ అక్రమ కట్టడాలు కూల్ చేసినా మీరు మెచ్చుకోరు? అసలు ఒక్కసారి ఒక్క పాయింట్లో కూడా మెచ్చుకోరా?
సార్ ఎన్ని ఏళ్ల నుంచి కన్స్ట్రక్షన్ అక్కడ ఉంది? ఎన్ని రోజులు ప్రభుత్వం ఏం చేసింది? 8 నెలలు ఏం చేసినాడు? ఇవాళే ఈ అవకాశాన్ని చూస్ చేసుకొని why on Saturday has to demolish it? Did he declare any policy? ఈ హైడ్రాకు సంబంధించిన చర్చ మన శాసనసభలో ఎందుకు చర్చించలేదు? ఈ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ వల్ల ఇట్లా రాష్ట్రంలో ఈ రకమైన వాతావరణం ఉంది, దీని మీద అన్ని రాజకీయ పార్టీల యొక్క అభిప్రాయాలు తీసుకొని ఒక కన్సెన్సస్ బిల్డప్ చేసుకొని తర్వాత బిల్డర్స్కి అందరికి అవకాశాలు ఇచ్చి ఇల్లీగల్ కట్టిన వాళ్ళను తర్వాత ఇతరత్రులకు ఒక అవకాశం ఇచ్చేసేసి ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో చేయొచ్చు కదా.
అంటే ముందు
శాసనసభ ఎందుకున్నది సార్? శాసనసభ ఎందుకుంది? ప్రతిపక్షాలు ఎందుకున్నాయి? ఎవరితో చర్చించకుండా ఎందుకు ఇట్లా నిర్ణయం తీసుకున్నాడు?
అంటే ఇప్పుడు ఎవరితో చర్చించలేదంటారా?
ఎవరితో చర్చించినాడు? ఎవరితో చర్చించినాడు? పీరు పిప్పిరిగాళ్ళు నలుగురితో, ఇద్దరు ముగ్గురు వాడి చెంచాగాళ్లతో చర్చిస్తే అది చర్చనా? ఇది ప్రజాస్వామ్యమో కాదా? కొన్ని వందల కోట్ల ఒక ఆస్తిని నువ్వు ధ్వంసం చేసి పారేసినావు. ఏమైనా ఉన్నదా? ఆర్థికంగా ఇవాళ రాష్ట్రం ఇంత దుర్భరమైన పరిస్థితులలో ఉండంగా నీ అమ్మ దాన్ని పబ్లిక్ ఆక్షన్ చేసినా బాగుండు, లేకపోతే అందులో ఉన్న ప్రాపర్టీ అయితే ఉంది కదా సార్. ఆ బిల్డింగ్ అంటే ఓకే FTL ఉంది, అది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్, 12 సంవత్సరాల నుంచి ఏం ఒరిగింది లేదు, దానివల్ల వరదలు ఆగినది లేదు, గోదావరి గడ్డ జరిగింది లేదు. నాయకులు ఆ ఎన్కౌంటర్ సెంటర్ని ఫ్రీగా ఇమ్మని అడిగారు, వాడు ఒప్పుకోకపోయి ఉంటాడు. కమర్షియల్గా అట్లాంటి ట్రాన్సాక్షన్స్లో ఎక్కడో కొంత భేదాభిప్రాయం వచ్చింది, ఒక ఆయన కంప్లైంట్ ఇచ్చినాడు, ఇంకో ఆయన గూలగొట్టినాడు. ఇదంతా కోమటిరెడ్డి వెంకటరెడ్డిని సంతృప్తిపరచడానికి Revanth Reddy చేసినటువంటి ఒక ఇది కక్ష సాధింపు చర్యలాగా చాలా ఘోరంగా చేసినాడు. ఇంతకంటే ఘోరమైనటువంటి కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, ఇంతకంటే ఘోరంగా ప్రజల యొక్క ఆస్తులను చెరబట్టిన బిల్డర్ కానీ చెరబట్టిన వాళ్ళు కానీ చాలా మంది ఉన్నారు. కోకాపేట భూముల గురించి ఎందుకు ఈయన చర్యలు తీసుకోలేదు? కేసీఆర్ 11 ఎకరాల భూమి తీసుకున్నాడు కదా, దాన్ని ఎందుకు వాపసు తీసుకోలేదు? తర్వాత క్యాన్సర్ హాస్పిటల్ కోసం చెప్పి వాళ్ళకు ఇది పాఠశాల వాళ్ళకు ల్యాండ్ ఇచ్చాడు కదా, దాన్ని తప్పు అని విమర్శించిన ఆయనే మళ్ళా ఆ పాలసీని ఎందుకు మార్చుకున్నాడు? వీడంతా యూటర్న్ల ప్రభుత్వం అండి ఇది.
అంటే ఎంతో కొంత చేస్తారు సార్, ఎంతో కొంత చేస్తుండు కదా, మొదలు పెట్టిండు కదా, మరి అవుతుందేమో ఒక 6 నెలలు 1 ఇయర్లో మొత్తం అన్నీ చేస్తారేమో.
ఏ సరే ఏం చేయడు. ఇప్పుడు ఆల్రెడీ హైకోర్టులో కూడా ఇక భవిష్యత్తులో కూడా ఏ డిమాలిషన్ చేసినా మేము చట్ట ప్రకారమే పోతాము, నోటీసులు ఇచ్చి మరీ చేస్తామన్నాడు. నిన్న జడ్జి గారు అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పలేకపోయినారు. ఆయన అడిగినాడు ఏ ప్రొవిజన్ మీరు ఏ యాక్ట్లో కానీ ఏ ప్రొవిజన్లో కానీ క్షణాల మీద లైటనింగ్ స్పీడ్తో బిల్డింగ్ కూలగొట్టే అధికారం మీకుందో నాకు చూపెట్టమని అన్నాడు.
దానికి ఏం సమాధానం చెప్తారు రేపు?
అయితే నాకైతే ఒకటి ఏమనిపిస్తుంది సార్ అంటే, ముందే మీరు అన్నట్టు ఒక ప్రిపరేషన్ ఇల్లీగల్స్ అన్నీ ఒకటే రోజు కూల్చేస్తారు.
ఇది ఒక కాన్స్పిరసీ ప్రిపరేషన్ కాదు, ఒక కుట్రతోని ఒక పథకం ప్రకారంగా ఆదమరిచి ఉన్నప్పుడు మీద పడి చంపడం అనమాట. ఇది ఆ రకంగా చేయడం. ఇప్పుడు ఒక కన్వెన్షన్ సెంటర్ 10 మందికి ఉపయోగకరమైందండి. రైట్ are wrong, ఎవరో డబ్బున్న వాళ్లే కొన్ని పెళ్లిళ్ళకి కానీ ఇతరత్రమైన ఫంక్షన్లకు కానీ అది బుక్ చేసుకొని ఉంటారు. ఇప్పుడు నువ్వు సడన్ గా కూలగొట్టేటప్పటికి వాళ్ళ ఫంక్షన్లు ఏం గాను, వాళ్ళ ప్రోగ్రామ్స్ ఏం గాను, తర్వాత ఆ కన్వెన్షన్ సెంటర్లో పనిచేసే చాలా మంది ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళ జీవితాల సంగతి ఏం గాను,
అవును. ఇంకోటి Revanth Reddy గారి కూతురు మ్యారేజ్ కూడా అక్కడనే అయిందంటారు, అది నిజమో కాదో తెలియదు.
వాళ్ళకి ఏమన్నా కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్, అక్కడే జరిగింది, అక్కడే జరిగింది. జరగలేదని చెప్పమను ముఖ్యమంత్రి. సార్ మీకు ఒక క్వశ్చన్ చెప్పనా sir? Revanth Reddy is a rare piece అనమాట రాజకీయాలలో. ఇంత దుర్మార్గుడు, ఇంత అవినీతి పరుడు, ఇంత అవకాశవాది ఒక్కడు లేడు సార్. నేను చెప్తున్నాను కదా, is a characterless politician.
సార్ ఇగో ఒక్కటి సార్, మీరు వినండి సార్, దయచేసి ఏమనుకోద్దు Sir, ఒక్క నిమిషం ఏమనుకోద్దు. ఈరోజు ఆయన అన్నాడు, తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తుంటాము, తెలిసి కొన్ని మంచి పనులు చేయాలి. ఆ తెలిసి మంచి పనులు చేసే దగ్గర ఈ అక్రమ కట్టడాలు, అక్రమంగా చెరువులను, నాలాలను కబ్జా చేసినా కానీ చేసి కొంచెం మంచి చేయాలి, భవిష్యత్ తరాలను కాపాడుకోవాలంటే మార్పు వచ్చిందేమో.
మీకు ఒక క్వశ్చన్,
మీరు ఎందుకు అట్లా అనుకుంటారు? మనిషి అన్నప్పుడు ఎప్పుడో ఒకసారి కూడా మారే అవకాశం ఉంటుంది కదా, మీరు ప్రతిసారి ఇక మారడానికి ఫిక్స్ అయ్యారా?
నేను ఒక విషయం సార్, నేను కూలదాన్ని తప్పు పట్టట్లేదు సార్. దానికి ఒక ప్రొసీజర్, ఒక పద్ధతి పాటించి దానికి ఆ బిల్డర్కి ఒక అవకాశం ఇచ్చి సహజ న్యాయ సూత్రాల ప్రకారంగా మనది రూల్ ఆఫ్ లా ఉన్న దేశం సార్. ఇక్కడ న్యాయం, చట్టం, ధర్మం అనేది ఉంది. ఎన్ని బిల్డింగ్స్ ని సుప్రీంకోర్టు కూలగొట్టడాన్ని ఇష్టపడలేదు, సుప్రీంకోర్టే కూలగొట్టమని సలహాలు ఇవ్వలేదు.
అక్రమ కట్టడాలను నోటీస్ లేకుండా కూడా కూలగొట్టొచ్చట కదా, నిజమేనా అది?
ఢిల్లీలో ఇప్పుడు ఆల్రెడీ ఆ కేసులు పెండింగ్ లో ఉన్నాయి కదా సార్, కోర్టులలో ఆ కేసులు పెండింగ్ లో ఉండంగా కూలగొట్టినాడు. నేను అనేది అది అట్లా కాదు, న్యాయ వ్యవస్థ పట్ల ఏమాత్రం గౌరవం ప్రదర్శించలేదు. అంటే కోర్టుకు అవసరం లేదా, తెలుసుకోవాల్సిన అవసరం లేదా? కోర్టులో లిస్పెండెంట్ అని ఒకటి ఉంటుంది సార్, అంటే ఇద్దరికీ నష్టం జరగకుండా కోర్టే ఒక తీర్పిస్తుంది
ఇప్పుడు మీరు అన్నట్టు ఇది ముందు కూల్చకన్నా ముందు వెళ్తే ఇదంతా సామాన్ గీమాన్ అంతా తీసుకొని వాళ్ళని బొమ్మనండి. దాని తర్వాత మరి ఒక 4-5 రోజులు, వారం రోజులు టైం ఇచ్చి దాన్ని ఒక పద్ధతిగా అంటే కొన్ని సెటప్ చేసి తీసుకొని ఎత్తుకెళ్ళేటివి ఉంటాయి, కొన్ని ఏమో కూల్చేటివి ఉంటాయి. అట్లా చేస్తే బాగుండదు అంటారా?
అంతే కదా. ఒక ప్రొసీజర్ ఎందుకు ఫాలో కాలేదు, ఒక పద్ధతి ఎందుకు ఫాలో కాలేదు? nagarjuna ఏం మా బాబా చుట్టం కాదు, లేకపోతే నాకు ఆయన పట్ల సానుభూతి లేదు, ఇవన్నీ ఏమీ లేదు. కానీ as a citizen I'm bewildered, as a citizen I'm most aghast the manner in which the building is demolished. అదొక్కటే కాదు, చాలా బిల్డింగ్లు కూలగొట్టినాడు. మరి ఇప్పుడు చాలా మంది ఉన్నాయి అట్లా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ మొత్తం కంప్లీట్
సార్ ఇప్పుడు మల్లారెడ్డి సైడ్ పోతే మొత్తం ఇంజనీరింగ్ కాలేజీలు అన్ని చెరువులనే కట్టిండట, మెడికల్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజ్. హలో
సార్. ఇప్పుడు వాళ్ళు కూలగొట్టుకోరు సార్, వాళ్ళు వాళ్ళు వాళ్ళ కులపోళ్ళు అందరినీ కాపాడుకుంటారు. పల్లా రాజేశ్వర్ రెడ్డి విషయంలో ఒక తీరుగా ప్రవర్తించినాడు, nagarjuna విషయంలో ఒక తీరుగా ప్రవర్తించినాడు ఈ Revanth Reddy. విన్నావా?
కాదు సార్,
వాళ్ళ రెడ్లకు సంబంధించిన వాటిలో జోలికి పోడు. నీకు తెలియదు వాడు ఎంత ఫాస్ట్ పచ్చి క్యాస్ట్ ఫీలింగ్తో వ్యవహారాలు చేస్తాడు సార్.
ఇప్పుడు
ఇతను చాలా క్రూయల్గా ఉన్నాడు. అసలు రెడ్డిస్ అందరికీ చెడ్డ పేరు తీసుకొస్తున్నాడు, ఆ కమ్యూనిటీకే చెడ్డ పేరు తీసుకున్నాడు Revanth Reddy యొక్క ప్రవర్తన వల్ల. తెలుసా, చాలా మంది తల దించుకుంటున్నారు ఈయన రెడ్డి అని చెప్పుకోవడానికని.
కాదు కానీ నాకు ఇంకో డౌట్ ఏమొస్తుందంటే, ఇది అదిరిచ్చి సెటిల్మెంట్లు చేసుకుని ఆపేస్తాడా లేకపోతే ఇది కంటిన్యూ అవుతుందా మరి అనేది నాకు డౌట్.
ఇప్పుడు ఇది ఈ దీన్ని బూచిగా పెట్టి ఇక ఫుల్ వసూళ్ళు జరుగుతాయి సార్. ఈ హైడ్రాతోని ఇంకా ఏ బిల్డింగ్లు కూలగొట్టారు, you take it from me. ఒకవేళ కూలగొట్టినా మచ్చుకే ఒక 2-3 కూలగొట్టేసి దూరుకోవడం అంతే.
అంటే సెలెక్టివ్ అంటారా?
సెలెక్టివ్ యాక్షనే ఉంటుంది, సెలెక్టివ్ యాక్షన్ ఉంటుంది.
అంటే అంతే.
ఒక మనిషి తన ఫ్రస్ట్రేషన్ కప్పుపుచ్చుకోవడానికి అసలు యాక్చువల్లీ రాష్ట్రంలో ఏదైతే రైతు రుణమాఫీ అనేది ఉందో ఇది కేవలము కంటి తుడుపు చర్యలాగా చేస్తా ఉన్నాడు. దీనివల్ల ఏ రైతులకు మేలు జరగట్లేదు. బీఆర్ఎస్ అనేది ఒక రోడ్ల మీదకి రైతులను తీసుకువచ్చింది. రాష్ట్రంలో చాలా అరాచకమైన పరిస్థితులు ఉన్నాయి, ప్రభుత్వ పరిపాలన సరిగా లేదు అనే విషయం పార్టీ హైకమాండ్ గుర్తిస్తుంది. సో అటెన్షన్ డైవర్షన్ కోసం చెప్పి ఈ రకమైన పని చేసినాడు సార్, అంతకంటే ఎక్కువ ఏం లేదు
Right sir, right sir. అయితే నేనైతే ఒకటి ఏం చెప్తున్నా సార్, అంటే నా ఒపీనియన్, పర్సనల్ ఒపీనియన్ మీ సందర్భంగా, ఒకవేళ ఈయన ఏదన్నా ఒకరోజు సెలెక్ట్ చేసుకొని మరిగా అన్ని కులాలలో కావచ్చు, అంత పెద్దోడు కావచ్చు, చిన్నోడు కావచ్చు, నిజంగానే అధికారుల పర్మిషన్ లేని ఉంటాయి కదా, అధికారుల పర్మిషన్ లేకుండా ఉన్నాయి ఉంటాయి కదా, ఒక మేము అట్లాంటి ఒక 10 రోజు.
సార్.
హలో
ఇంతకంటే దారుణమైన కన్స్ట్రక్షన్స్ ఓల్డ్ సిటీలో ఉన్నాయి. దమ్ముంటే బొమ్మను మొదలెట్టు అక్కడ శాస్త్రీపురంలో ఎందుకు మొదలెట్టి వదిలెట్టినాడు సార్?
అవును, ఇప్పుడు
శాస్త్రీపురంలో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ మొదలెట్టి ఎందుకు వదిలెట్టినాడు హైడ్రాని? ఓల్డ్ సిటీలో కూలగొట్టడా చెప్పండి, నేను ఒక 100 బిల్డింగులు చూపెడతా.
అసదుద్దీన్ ఓవైసీ, సార్ అసదుద్దీన్ ఓవైసీ కూడా ఒకటి ఏమంటుండంటే, ఇప్పుడున్న జిహెచ్ఎంసీ ఆఫీస్ కూడా ఒకప్పుడు అక్కడ నీళ్లు ఉండేది, చెరువులాగా ఉండేది, కుళాయిలాగా ఉండేది, నీళ్ళు ఆగేది అంటుండు ఒకటి. మళ్ళీ నక్లెస్ రోడ్డును కూడా కూలుస్తాం అంటుండు. మరి అసదుద్దీన్కి ఏం చెప్తారు
ఏ అంత ఏది పడుతుందే మాట్లాడుతూ ఉంటాడు సార్. ఇక ఒక జన ఇది రాజకీయ అవకాశవాదము. Revanth Reddy రాష్ట్రంలో అరాచక పాలన వచ్చింది.
సార్? ఇప్పుడు నేను ఏమంటే ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వండి సార్. ఒకవేళ అన్ని అక్రమ కట్టడాలు సార్ సార్ ఒక్క నిమిషం
నేనేమన్నా అవకాశం ఇచ్చేది సార్? ప్రకృతి అవకాశం ఇవ్వాలి.
డిసైడ్ చేస్తుంది.
సార్, ఒకవేళ అన్ని అక్రమ కట్టడాలు కనుక కూలిస్తే మీరు Revanth Reddy కి మద్దతు ఇస్తారా? ఫైనల్ ఇది ఒక్కటి చెప్పండి.
అది జరగదు, నేను మద్దతు ఇచ్చే ప్రసక్తి లేదు. Is an upstart. అసలు ఎవరి మద్దతుకు అర్హుడు కాని వ్యక్తి Revanth Reddy. Revanth Reddy రాజకీయాలలో ఒక విపరీతమైనటువంటి శక్తి. అసలు అతనంత పచ్చి స్వార్థము, నిలువెల్ల స్వార్థమే అనమాట.
సార్ ఇప్పుడు ఆయన భగవద్గీత గురించి శ్రీకృష్ణుడి గురించి చెప్పిండు సార్, మారిండేమో, మీరు ఏమనుకుంటారు సార్? ప్రతిసారి అంతే ఉంటారు మీరు సార్?
సార్, ఆయన భగవద్గీతలో తన్ని తను అర్జునుడని చెప్పుకున్నప్పుడే అతనికి ఎంత అహంభావమో మనకు అర్థమైంది. ఒక రకంగా కూడా అసలు భగవద్గీత ఆయన చదివిన సందర్భం లేదు, ఆయనకు దాని మీద అవగాహన ఉన్నట్టు కూడా లేదు. ఆయన భగవద్గీత అంటాడు, అర్జునుడు అంటాడు, ఏందో ఏందో అంటాడు. ఒక రకంగా చెప్పాలంటే మహాభారతంలో శకుని, తర్వాత దుశ్శాసనుడు, శల్యుడు ఇట్లాంటి పాత్రలకైనా సరిపోతాడు. ఆయన అర్జునుడు, కర్ణుడు ఇట్లాంటి వాళ్ళ పాత్రలు సరిపోడు. వాళ్ళు శత్రువును డైరెక్ట్ గా యుద్ధంలో ఓడించేవాళ్ళు. వాళ్ళు ఇట్లా చాటుమాటుగా తెల్లారంగా నిద్రపోయినాడు మీద అటాకులు చేసేవాళ్ళు కాదు వాళ్ళు.
అవును, కానీ ఈరోజు ఏం కూల్చారంటున్నారు కదా పెద్దగా, ఈరోజు సెలవా సార్ హైడ్రాకు?
సెలవని కాదు, జనరల్ గా అంటే ఇంతకుముందు 3SS case లోపల హైకోర్టులో ఒక ముగ్గురు జడ్జిల ధర్మాసనం, అంటే జస్టిస్ ఖాద్రి గారి బెంచ్ లోపల Khadri, PLN Sharma, justice BS Rayakote, ఆ ముగ్గురు జడ్జిమెంట్ ఉందన్నమాట 3SS మీద. ఏమని? పబ్లిక్ హాలిడేస్ రోజున కూలగొట్టుడు పనులు చేయొద్దు, తర్వాత పొద్దు పోయినాక చేయొద్దు, ఇట్లా కొన్ని సూత్రాలు పెట్టినారు వాళ్ళు, కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చినారు కూలగొట్టే విషయంలో కూడా, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ విషయంలో ప్రొసీడ్ అయ్యేటువంటి మార్గాలు. ఇదంతా తన వ్యక్తిగత ప్రతిష్ట కోసమని చేసిన పని సార్. దీంట్లో ఇది టోటల్ గా అనాలోచితమైన పని. దీన్ని కూలగొట్టడానికి ఒక పద్ధతి ఉండే, దీన్ని కోర్టులో అనుమతి తీసుకునేది ఉండే, కోర్టుకు తెలియజెప్పేది ఉండే. ఇది ఇంతకాలంగా పెండింగ్ లో ఉంది, ఈయనకి ఇంత ఆర్థిక లావాదేవీలు జరిగినాయి, ఈయన ఈ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ తో ఇంత సంపాదించినాడు, ఇంత సంపాదనలో ప్రభుత్వానికి ఇంత డబ్బులు ఇతను పే చేయాలా, ఇంత ఇతని నుంచి మేము ఇంత కలెక్ట్ చేసుకోవచ్చు, ఇవన్నీ ఒక క్వాంటిఫై చేసేది ఉండే. The damage to the state exchequer.
Okay, ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం చేస్తే ప్రభుత్వానికి ప్రజలకు మరింత లాభం చేకూరేది, మంచి జరిగేది అంటారు, అంతే కదా?
కరెక్ట్, అంతే కదా, అంతే కదా.
అదే అదే అదే. Okay sir, okay, thank you sir. చాలా మంచి అంటే మీరు విశ్లేషణ చేసి, నేను అంటే భవిష్యత్తులో మరి ఆయన అర్జునుడు లెక్క అన్ని అక్రమ కట్టడాలు మరి కోర్టు పర్మిషన్ తీసుకొని కూల్చేసి
ప్లీజ్, అర్జునుడి పాత్రను అవమానపరచకండి, అర్జునుడి పాత్రని అవమానపరచకండి.
<laughs> నేను
అర్జునుడికున్న పరాక్రమం లేదు, అర్జునుడికున్న నీతి లేదు, ధర్మం లేదు. అర్జునుడు యుద్ధానికి పోతే తన గురువులు, తన పెద్దవాళ్ళందరికీ బాణాలు వేసి, పాదాల దగ్గర బాణాలు వేసి వాళ్ళ పట్ల తన వినయ విధేయతలు ప్రదర్శించినాడు. ఈయన పెద్ద చిన్న మర్యాద లేకుండా తండ్రి వయసులో ఉన్న వాళ్ళను కూడా బూతులు తిడతాడు. ఒక ప్రతిపక్ష నాయకుడిని లాగులు కూడా కొడతామన్నాడు, తొండలు జ్వర కొడతామన్నాడు. ఈయన మాట్లాడిన భాషకి, అర్జునుడి భాషకి, అర్జునుడి యొక్క ప్రవర్తనకి ఏమన్నా సారూప్యత ఉందా? ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు కూడా?
జనం మీరు ఆలోచించాలా?
సరే సార్, సరే సరే సార్, నేను ఈ విషయం మీద నేను మళ్ళీ ఒకసారి మిమ్మల్ని లైవ్ ఇక ఇప్పుడు ఫోన్ కాల్ కాదు, డైరెక్ట్ రేపు వీలైతే ఒక ఇంటర్వ్యూ లెక్క ప్లాన్ చేద్దాం. నేను ఉంటా సార్, నేను మళ్ళీ చేస్తాను.
Okay,
Thank you sir, thanks.
right right right, okay okay.